Welcome to our channel. ఈరోజు మనం కమఠాచలం అనేటువంటి పేరున్నటువంటి వినుకొండలో మహాశివరాత్రిని జరుపుకుంటూ ఉన్నాం. ఒకసారి ఈ సన్నివేశాలన్నీ కూడా మన వీక్షకులు చూడండి. అరుణాచలం, అనిలాచలం లాగా కమఠాచలం. కమఠం అంటే తాబేలు. ఆ తాబేలు తపస్సు చేసి కమఠమునిగా తయారైంది. ఆ కమఠమునికి మహాశివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని కోరాడు. అప్పుడు మహాశివుణ్ణి ఆ కమఠముని ఏం కోరాడంటే, నా వీపు మీద నీవు నిరంతరం కూడా నివసిస్తూ ఉండాలి అని కోరాడు. అప్పుడు చెప్పాడు మహాశివుడు, వచ్చే జన్మలో అంటే యుగాంతం అయిపోయిన తర్వాత, ఈ కృతయుగం అనేటువంటి అయిపోయిన తర్వాత కృతయుగ ఆరంభంలో శ్రీరాముడిగా జన్మించి నన్ను నీ వీపునందు ఉంచుతాడు శ్రీరాముడు అని చెప్పాడు. ఆ కమఠముని తపస్సు చేసినటువంటి కొండ కాబట్టి వినుకొండకి కమఠాచలం అనేటువంటి పేరు వచ్చింది. అసలు వినుకొండ కాదు, కమఠాచలం అనేటువంటి పేరున్నటువంటి వినుకొండలో మహాశివరాత్రిని జరుపుకుంటూ ఉన్నారు భక్తులందరూ కూడా. మహాశివరాత్రి యొక్క వైశిష్ట్యాన్ని గురించి ఇప్పుడు మనం ఒక పది నిమిషాలలో చెప్పుకుంటూ ఉన్నాం. మహాశివుడు ఉద్భవించినటువంటి రోజే మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉంటారు.
యోగ నిద్రలో ఉన్నటువంటి మహాశివుణ్ణి అందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటున్నాం, దీని యొక్క వైశిష్ట్యం ఏంటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం. మహాశివరాత్రి విశేషాలు, దీనికి ఆధ్యాత్మిక ప్రయోజనమే ముఖ్యంగా ఉన్నటువంటిది ఈ మహాశివరాత్రి. వేడికి చలికి వచ్చేటువంటి పర్వమే ఈ పర్వదినం మహాశివరాత్రి. సంధ్యోపాసన, సూర్యోపాసన ప్రధానమైనటువంటి ఈ మాఘమాసంలో సూర్యమండలాంతర్గత వర్తి అయినటువంటి పరంజ్యోతిని మహాశివునిగా భావించి ఆరాధించడమే మహాశివరాత్రి. మహాశివుని భావించి ఆరాధించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం. చిత్తశుద్ధి చేసుకొని పవిత్రమైనటువంటి భావనతోనే అంతర్ముఖులమై మనలో ఉన్నటువంటి పరమాత్మను ధ్యానించడమే మహాశివరాత్రి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం.
పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం.
అంతర్ముఖత్వ సంకేతమే రాత్రి. జాగ్రత్తగా మెలగడమే జాగరణ.
తుంగా వేణు గారు భక్తుల అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందించారు.
ఇంద్రియా చపలత్వాన్ని నిగ్రహించడమే ఉపవాసం అనేటువంటిది అవుతుంది. సద్భావన శివారాధనే అభిషేకం అనేటువంటిది అవుతుంది.
ప్రతి నెల ప్రతి నెల మాస శివరాత్రి రోజున మాస శివరాత్రి రోజున అన్నదాన కార్యక్రమాన్ని భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం.
శివరాత్రి శుభప్రదమే కాకుండా మంచి సంస్కారం, ఉద్దీపన అనేటువంటిది చేస్తూ ఉంటుంది. సంస్కారవంతుల యొక్క సంఖ్య ఎక్కువ కావడమే సమాజ శ్రేయస్సు. అదే శివలీల అనేటువంటిది అవుతుంది. శివతత్వం శివతత్వం వల్ల ఎన్నో విషయాలు మనకు అవగతమవుతూ ఉంటాయి. దేవదానవులు క్షీరసాగర మథనం చేసినప్పుడు మొట్టమొదటిగా వచ్చినటువంటిది హాలాహలం.
శివయ్య భక్తులు భక్తుల అన్నదాన కార్యక్రమానికి నూట ఎనిమిది రూపాయలు అందించారు.
ఆ హాలాహలాన్ని చూసి అందరూ కూడా భయపడ్డారు. ఒక మహాశివుడు మాత్రమే హాలాహలాన్ని గరళం నందు ధరించి గరళ కంఠుడయ్యాడు.
ఒక శివ భక్తులు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ సమితి భవనం నూట ఎనిమిది రూపాయలు అందించారు.
తర్వాత విలువైనటువంటి ఎన్నో రత్నాలు, చంద్రుడు, లక్ష్మి ఇటువంటివన్నీ కూడా వచ్చాయి. వాటన్నిటినీ కూడా మహాశివుడు కావాలి అని కోరుకోలేదు. ఆయన ప్రజలు ఏదైతే భయపడుతూ ఉన్నాడో అటువంటి మహాసర్పాలని తన కంఠమునందు ధరించాడు, హాలాహారాన్ని ధరించాడు. ఎందరో కిరాతకులకి మోక్షాన్ని ఇచ్చినటువంటి వాడు మహాశివుడు అనటంలో ఎటువంటి సందేహం అనేది లేనే లేదు.
ఈ భస్మం, శవాలు గాలినటువంటి భస్మాన్ని చూసి భయపడతారు మానవులు. దేన్ని చూసి అయితే భయపడతారో దాన్నే తన శరీరం నందు పులుముకొని విభూతిధారుడయ్యాడు గరళకంఠుడైనటువంటి పరమేశ్వరుడు. దీనివల్ల పాలకుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలి, రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు ఏ విధంగా ఉండాలి అనేటువంటిది శివతత్వం వల్ల తెలుసుకోవచ్చు.
వి సూరిబాబు గారు భక్తుల అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు ఇచ్చారు.
ప్రజల యొక్క సుఖాన్ని తన సుఖంగా కోరుతూ ఉండేటువంటి వాడే పాలకుడు. అటువంటి వాడే రాజా పదవికి అర్హుడు అని శివతత్వం ద్వారా తెలుస్తూ ఉంది. భగీరథుని యొక్క ప్రార్థన మేరకు గంగను శిరస్సును ధరించి హిమవత్పర్వత ప్రాంతంలో బిందు అనేటువంటి సరస్సులో వదిలిపెట్టినటువంటి వాడు మహాశివుడు. శివ అంటే మేలు అనేటువంటి అర్థం. లోకపాలకుడే ఈ మహేశ్వరుడు. శివం ఇచ్చేత్ మనుష్యాణం తస్మాత్ శివ ఇతి స్మృతః అని శ్రీ మహావిష్ణువే వివరించాడు.
మంగయ్య గారు భక్తుల అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు అందించారు. ప్రతి నెల ప్రతి నెల మాస శివరాత్రి రోజున దేవస్థానం నందు భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ప్రతి నెల మాస శివరాత్రి రోజున.
కృష్ణ పరమాత్మ కూడా అదేవిధంగా వివరించి చెప్పాడు. రుద్రుడు అంటే దుఃఖహర్త, దుఃఖాన్ని పోగొట్టేటువంటి వాడు. శంకరుడు అంటే శంకరోతి, సుఖాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు. శంభు అంటే శాంతి ప్రదాత.
గుంటకల్ల మురళీకుమార్ గారు భక్తుల అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు అందించారు.
సదాశివుడు అంటే సర్వదా సుఖశాంతుల్ని ప్రసాదించేటువంటి వాడు సదాశివుడు.
ప్రతి నెల మాస శివరాత్రి రోజున దేవస్థానం నందు భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ప్రతి నెల మాస శివరాత్రి రోజున.
శివనామాలన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి మంచి లక్షణాలని తెలియజేస్తూ ఉంటాయి. ఈ స్వభావాలని మన మనస్సులో పెంచుకునేలా చేసేటువంటిదే శివారాధన. తపోరూపమైనటువంటి శివుణ్ణి భారతీయులందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఏ ఒక్కరిని కూడా నిరాకరించకుండా ఆదరంగా ధరించేటువంటి వాడే పరమేశ్వరుడు. పనికిరావు అనుకున్నటువంటి వస్తువులను కూడా తాను ధరించి పనికొచ్చేటువంటిని వస్తువుల్ని మానవ జాతికి ప్రసాదించాడు ఆ పరమేశ్వరుడు. నిరాడంబరత అనేటువంటిది ప్రధానమైనటువంటిది ఉద్దేశం. ఆయన తలుచుకున్నట్లయితే ఇంద్రభవనాలలోనే ఉండగలడు. శివుడి యొక్క ఆజ్ఞ లేకపోయినట్లయితే ఎవ్వడూ కూడా శివాలయంలో అడుగు పెట్టలేడు. శివ ఆజ్ఞాను ప్రకారమే మానవుడికి అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అందుకే శివరాత్రి శుభప్రదమైనటువంటి రాత్రి అంటాం. నా నాగులని కంఠం నన్ను ధరించి నాగభూషణుడయ్యాడు మహాశివుడు. విభూతిదాత అయ్యాడు. అంతకుముందు శవాలు కాలినటువంటి బూడిద, శవాలు కాలినటువంటి బూడిదని తమ శిరస్సును తన శరీరానికి పులుముకున్నందువల్ల మహాశివుడు మహాశివుడు విభూతి ప్రదాత అయ్యాడు.
మహేంద్రాది దేవేంద్రాదులు కూడా శివుడు ముసలి ఎద్దు మీద అంటే నంది మీద ఊరేగుతూ ఉంటే ఐరావతి మీద వచ్చేటువంటి దేవేంద్రుడు కూడా శివుడి యొక్క పాదాలకు నమస్కరించి ఆ ఎద్దుని నందీశ్వరుణ్ణి పూజ చేస్తున్నటువంటి వాడు అటువంటి మహాశివుడు. శివతత్వంలో ప్రధానమైనటువంటిది షోడశ కళలు. ఈ షోడశ కళలతోటి మహాశివరాత్రిని జరుపుకుందాం. తత్సత్ I am that that I am. ఈ వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మనకుందిగా ఛానల్ ఒకటి.